జయ జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. ముగ్ధేందు నిశ్యంద విలోభనీయాం మూర్తిం తవానంద సుధా ప్రసూతిం విపశ్చితశ్చేతసి భావయంతో వేలాముదారమివ దుగ్ధ సింధో. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ఇరవై ఐదు రెండు రెండు వేల పంతొమ్మిది వారం సోమవారం, శ్రీ విలంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, తిథి బహుళ సప్తమి, సంపూర్ణం, నక్షత్రం విశాఖ, రాత్రి పది గంటల ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి అనురాధ, కరణము భద్ర, సాయంత్రం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి భవ, యోగము ధ్రువము, ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి వ్యాఘాతము, శుభ సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషముల నుండి సాయంత్రం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు, వర్జము తెల్లవారుజామున రెండు గంటల పదిహేడు నిమిషముల నుండి తెల్లవారుజామున మూడు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా ప్రతి వ్యవహారాన్ని సాధించుకునేటువంటి ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. జీవిత భాగస్వామి రీత్యా కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని మానసికంగా సంతృప్తి వాతావరణానికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. కుటుంబ విషయాల్లో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించేటువంటి అవకాశం ఉంది. చతుర్థ రాహు యొక్క ప్రభావం వల్ల గతంలో మొదలుపెట్టేటువంటి కొన్ని రకాల కార్యక్రమాలకు మీకు ఆర్థిక విషయాలలో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశివారు దైవిక సంబంధితమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పఠనం వల్ల మానసిక ప్రశాంతి చేకూరేటువంటి అవకాశం ఉంది. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు చాలా ఆశాజనకంగా ఉంది. సాధనతో కూడుకున్నటువంటి ఫలితాల వల్ల ఈ రాశివారు నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. నేటి రోజు ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని స్మరణ చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు మీరు తలపెట్టే ప్రతి వ్యవహారంలో ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంత వాతావరణంతో నిర్ణయాలు తీసుకోండి. జీవిత భాగస్వామిక సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశం ఉంది. సప్తమ బృహస్పతి యొక్క సంచారం దైవిక సంబంధితమైనటువంటి కార్యక్రమాల్లో మీకంటూ ముందు ఒక ప్ర విశేషమైనటువంటి పేరు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గతంలో ఆగిపోయినటువంటి కార్యక్రమాల రీత్యా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. జీవితంలో విదేశీ ప్రయాణాలు, విదేశీ వ్యవహారాలకు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అష్టమ శనేశ్వరుని ప్రభావం వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో, ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించడం అనేది చెప్పదగ్గ సూచన.
గతంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక సంబంధితమైనటువంటి అనారోగ్య విషయాల్లో ఔషధ సేవనం వల్ల ఉపశమనం పొందేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు శనేశ్వర స్వామి వారి యొక్క కోనపింగళ స్తోత్రాన్ని పఠనం చేయండి. పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేయండి. నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారు నేటి రోజు ఉత్సాహవంతంగా కార్యక్రమాలు పూర్తి చేసుకునే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. ఆర్థిక విషయాల్లో అంచనాలకు మించి ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. నూతన ఉత్సాహంతో నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారంలో వాగ్వాదాలు, చర్చలు అధికంగా జరపడం వల్ల మానసిక అశాంతి వాతావరణం గురేటువంటి అవకాశం ఉంది. షష్టమ బృహస్పతి యొక్క సంచారం తలపెట్టే ప్రతి వ్యవహారంలో దైవబలం మీకు తోడుగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆశించిన మేరకు దైవిక సంబంధితమైనటువంటి క్రతువుల్లో పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు దైవబలంతో ముందుకు వెళ్తారు. విద్యార్థిని విద్యార్థులకు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు నేటి రోజు చాలా సానుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు నేటి రోజు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. లక్ష్మీ సుదర్శన సుదర్శనమూర్తి యొక్క నామాన్ని స్మరణ చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోండి. గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలకు ఔషధ సేవన తప్పనిసరిగా ఉంటుంది. కొద్దిపాటి నిర్లక్ష్యాల వల్ల మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. ప్రతి వ్యవహారంలో ఖచ్చిత ప్రణాళికతో ముందుకు వెళ్ళటం మీ రాశి వారికి చెప్పదగ్గ సూచన. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశం ఉంది. గతంలో ఆగిపోయినటువంటి కొన్ని రకాల వ్యవహారాల రీత్యా మీరు వాగ్వాదాలు, చర్చలు జరపడం వల్ల అసంతృప్తి వాతావరణం చేకూరేటువంటి అవకాశం ఉంది. రాశి వారికి జన్మరాష్ట్ర రాహు, సప్తమ కేతు, షష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల పేరు ప్రఖ్యాతుల విషయంలో కానివ్వండి, మధ్యవర్తుల విషయంలో కానివ్వండి, ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన పరమైనటువంటి వృత్తి వ్యాపారాలు సాధించుకునేటువంటి వారికి కూడా నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు నేటి రోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలను పఠనం చేయండి. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారు తదేక ప్రయత్నంతో ప్రతి వ్యవహారాన్ని సాధించుకునేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ విషయాల్లో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ వాటిని అధిగమించి పరిస్థితుల్ని సానుకూలపరుచుకునేటువంటి అవకాశం ఉంది. జీవితంలో కొన్ని రకాల ఉన్నత శిఖరాల్ని వెళ్ళాలనేటువంటి ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. నూతన అవకాశాల కోసం ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలకు ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మధ్యవర్తుల విషయంలో జాగ్రత్తలు పాటించండి. జీవిత భాగస్వామి యొక్క విషయంలో సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో, వృత్తి వ్యాపారాల విషయంలో కాస్త ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు ఖచ్చిత ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. ప్రతి వ్యవహారంలో దైవబలం మీకు తోడుగా ఉంటుంది. మీరు ఆశించిన మేరకు ప్రతి వ్యవహారాన్ని సాధించుకోవడం కోసం నేటి రోజు లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి.
కన్యారాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు సాఫీగా జరిగేటువంటి కార్యక్రమాల్లో కొద్దిపాటి వాగ్వాదాలు, చర్చలు జరపడం వల్ల సమస్యలు జటిలమయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారాన్ని వీలైనంత వరకు సులువుగా వెళ్ళేటువంటి ప్రయత్నాల్లో నిమగ్నం అవ్వండి. ప్రతి వ్యవహారం సాధించుకునే అవకాశం ఉంది. చతుర్థ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల గతంలో ఎప్పుడో జరిగినటువంటి కొన్ని రకాల విషయాల రీత్యా అపవాదమాలు గురేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి చతుర్థ శనైశ్వరుడి ప్రభావం, షష్టమ రవిబుధుల యొక్క ప్రభావం ఆశించిన మేరకు ప్రతి వ్యవహారంలో కాస్త ఒత్తిడితో అధిగమించి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. ప్రతి వ్యవహారాన్ని ఒత్తిడికి గురి కాకుండా మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేయండి. దైవనామ స్మరణ వల్ల దైవ బలంతో ప్రతి కార్యక్రమాన్ని సాధించుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు నేటి రోజు మహాలక్ష్మి అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రాలు పఠనం చేయండి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారు ప్రతి వ్యవహారాన్ని సాధించుకునేటువంటి ప్రయత్నంలో నిమగ్నమవుతారు. పట్టుదలతో కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. గతంలో ఆగిపోయినటువంటి కార్యక్రమాల రీత్యా కొన్ని రకాల నిర్ణయాల్ని నూతనంగా శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. నూతనమైనటువంటి కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో కొద్దిపాటి అపవాదమాలు కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ద్వితీయ బృహస్పతి సంచారం గృహంలో జరిగే శుభకార్యాల రీత్యా మీకు కాస్త అశాంతి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యవహారాన్ని సక్రమైన పద్ధతిలో ప్రయత్నం పెట్టుకునేటువంటి విషయంలో ఈ రాశివారు నిమగ్నమైనటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో, ప్రయాణాల విషయంలో శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని, వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయడం వల్ల చాలా చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ప్రతి వ్యవహారాన్ని చక్కటి నిబద్ధత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ద్వితీయ శనైశ్వరుడి ప్రభావం ఎక్కడైతే సమస్య ఉందో వాటిని అధిగమించి విజయాలు పొందే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. గతంలో పెట్టినటువంటి నూతన వృత్తి వ్యాపారాలు, సంస్థాగతమైనటువంటి ఉద్యోగాలను అభివృద్ధి చెందేటువంటి ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. జీవిత భాగస్వామి నుంచి కొన్ని శుభవార్తలు మిమ్మల్ని వినేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఆనంద ఉత్సాహాలతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సంస్థాగతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా మిమ్మల్ని వరించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలను పఠనం చేయండి. లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో సానుకూల పరిస్థితుల వల్ల నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనుర్రాశి.
ధనురాశి వారు వృత్తిపరమైనటువంటి విషయాల్లో, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యవహారంలో ఆర్థిక లావాదేవీల్ని ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. మానసిక అసంతృప్తికి గురికాకండి. కోపోద్రేకాలు తగ్గించుకోవడం వల్ల మీకు సమస్యలు పెరగకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. గతంలో జరిగినటువంటి సమస్యల్ని తవ్వుకుంటూ అపవాదమాలు గురికాకండి. కుటుంబ విషయాల్లో ఎక్కువగా చర్చలు జరపకండి. ప్రయాణాల విషయంలో శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. గతంలో ఉండేటువంటి అనారోగ్య సమస్యల రీత్యా ఔషధ సేవనం వల్ల ఉపశమనం పొందుతారు. ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోండి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. నూతనమైనటువంటి వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటువంటి వారు సమయం తీసుకోవడం చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశి వారు శనైశ్వర స్వామి వారి యొక్క కోన పింగళ స్తోత్రాన్ని పఠనం చేయండి. పరమేశ్వరుడు యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారు ఆర్థిక విషయాల్లో కానీ కుటుంబ విషయాల్లో కానీ ఖచ్చిత నిర్ధారణతో ముందుకు వెళ్ళండి. ప్రతి వ్యవహారంలో విజయాలు సాధించుకునే అవకాశం ఉంది. సప్తమ రాహు యొక్క ప్రభావం వల్ల జీవిత భాగస్వామి నుంచి మీరు ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందట్లేదని నిరాహ నిరాశ నిస్పృహలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు ప్రతి వ్యవహారంలో దైవబలంతో సాధించుకునేటువంటి కార్యాచరణలో ముందుకు వెళ్తారు. జీవితంలో మీరు తలపెట్టే కొన్ని రకాల నూతనమైనటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. దైవం మీకు తోడుగా ఉంటుంది. జన్మరాశిలో కేతు యొక్క ప్రభావం, మహాగణపతి యొక్క నామాన్ని, గణపతి యొక్క దర్శనాన్ని చేయండి. విద్యార్థులు చాలా ప్రోత్సాహకరమైన రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి నేటి రోజు గణపతి యొక్క నామం వల్ల చక్కటి శుభఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారు నూతన కార్యాచరణలో శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు తదేకంగా చేసేటువంటి విషయాల్లో నేటి రోజు కొన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి కార్యాచరణలో మీరు శుభవార్తలు వినేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. రాశివారి వృత్తి వ్యాపారంలో ఉద్యోగ మార్పులు చేర్పుల విషయంలో కూడా నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఆశించిన మేరకు శుభఫలితాలు పొందేటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. మధ్యవర్తుల విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఆర్థిక ప్రణాళికలు తారుమారు అవ్వకుండా శ్రద్ధ తీసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు మహాలక్ష్మి అమ్మవారి యొక్క కనకధారా స్తవాన్ని పఠనం చేయండి. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. ప్రతి వ్యవహారంలో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళటం అనేది రాశి వారికి చెప్పదగ్గ సూచన. గతంలో ఆగిపోయినటువంటి రుణాలు తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. శుభ కార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పఠనం వల్ల మానసిక ప్రశాంతత చేకూరేటువంటి అవకాశం ఉంది. జీవితంలో కొద్దిపాటి సమస్యలను నిర్లక్ష్యం చేయడం వల్ల అనారోగ్య విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో శ్రద్ధ తీసుకోవడం ఈ రాశి వారికి నేటి రోజు చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు నేటి రోజు కాలభైరవ స్తోత్రాన్ని పఠనం చేయండి, పరమేశ్వరుడి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో విజయవంతమైన ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ద్వాదశ రాశుల వారు చెప్పినటువంటి ఈ పరిహారాన్ని శ్రద్ధగా ఆచరించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని మనం ఆశిద్దాం. పరమేశ్వరుడు అనుగ్రహం ప్రతి ఒక్కరికి సంపూర్ణంగా అందాలని మనం కోరుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.